ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకే ప్రకాష్ రాంబాబు ఇంటికి స్కూటర్ మీద బయలుదేరాడు. రాంబాబు ఇంపార్టెంట్ పర్సన్ అయిపోయాడు. అది వరకైతే ట్రీట్మెంట్ కని తనే వచ్చేవాడు. ఇప్పుడు బలవంతంగానైనా కేసు పూర్తయ్యేదాకా తీసుకుని వెళ్లే పూచి తన మీద ఉంది అనుకున్నాడు. ప్రకాష్ రేషనలిస్టు, ప్రతి విషయాన్ని సునిశితంగా పరిశీలించే మనస్తత్వం. పోయిన ఆదివారం రాంబాబు ట్రాన్స్లో వెల్లడించిన గుజరన్వాలా అసలు ఉందో లేదో తెలుసుకోవడానికి వాళ్ల ఆఫీస్ పక్కనే ఉన్న బ్రిటిష్ లైబ్రరీకి వెళ్ళాడు. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా తిరగేశాడు. అందులో గుజరన్వాలాని గురించి కాస్త వివరంగా రాసుంది. అదొక మున్సిపల్ టౌన్. వెస్ట్ పాకిస్తాన్లోని లాహోర్ డివిజన్లో ఉంది. లాహోర్ నుంచి పెషావర్ వెళ్లే రైలు మార్గంలో లాహోర్కి నలభై రెండు మైళ్ల దూరంలో తగులుతుంది. అది జిల్లా కేంద్రం. పంతొమ్మిది వందల అరవై ఒకటి లెక్కల ప్రకారం కాందీసీకులతో కలిసి దాని జనసంఖ్య ఒక లక్ష తొంభై ఆరు వేల నూట యాభై నాలుగు ఉండేది. గుజార్లు మొట్టమొదట అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. అందుకే దానికి గుజరావాలా అనే పేరొచ్చింది. తర్వాత అమృత్సర్ నుంచి కొంతమంది శాన్సీ జాట్స్ వలస వెళ్లి స్థిరపడ్డారు. దరిమలా ఆ ఊరిని ఖాన్పూర్ అని వలస వెళ్లిన వారు వ్యవహరించినా దానికి గుజ్రన్వాలా పేరే స్థిరపడింది. ఆ పట్టణ పరిశ్రమలు, చూడవలసిన స్థలాలు, ఎప్పుడు బ్రిటిష్ ఆక్రమించింది, ఎంతకాలం రంజిత్ సింగ్ పాలించాడు, మొదటి సిక్కు యుద్ధం, రెండవ సిక్కు యుద్ధం మొదలైన వివరాలెన్నో బ్రిటానికాలో ఉన్నాయి. బ్రిటానికా చదవగానే ప్రకాష్కి ఇంట్రెస్ట్ ఎక్కువైంది. గుజరన్వాలా ఉంది అంటే పరిశోధన ముందుకి సాగాల్సిందే అనుకుని ఈ ఆదివారం కోసం బాగా ఎదురు చూశాడు. రాంబాబుని కాస్త ముందుగానే లాక్కెళ్లాలని బయలుదేరాడు. రాంబాబు సిట్టింగ్ రూంలో కూర్చునున్నాడు. ప్రకాష్ ఇంటి ముందుకి రాగానే ఎదురెళ్లాడు. ప్రకాష్ వాకిట్లో నుండే కమాన్ క్విక్ బయలుదేరు, డాక్టర్ చూస్తూ ఉంటాడు అని తొందర చేశాడు. నేనింక ట్రీట్మెంట్ చేయించుకోను, నాకు తలనొప్పి అంతగా లేదు, చాలా తగ్గిపోయింది, వచ్చేవారం వెళదాం, రా లోపలికొచ్చి కూర్చో అన్నాడు రాంబాబు. ప్రకాష్ ఉత్సాహమంతా పాలపొంగులా తగ్గిపోయింది. రాంబాబు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అతని మీద ఇంకా ఎన్నో ప్రయోగాలు చెయ్యాలి. మేధావులందరినో తికమక పెడుతున్న ఈ పునర్జన్మ వ్యవహారాన్ని ఓ కొలిక్కి తేవాలని, శాస్త్రీయమైన రుజువులతో నిరూపించాలని అనుకున్నారు. తాను అనుకున్నట్లు రుజువు చేయాలంటే ఇంకా ఎన్ని సెషన్స్ కూర్చోవాలో. ఈ కార్యక్రమానికి రాంబాబే పెళ్ళికొడుకు లాంటివాడు. రాంబాబుకి అతని పూర్వావతారం గుర్ముఖ్ సింగ్ని గురించి చెప్పకూడదు. ఎలా? బలవంతంగా లాక్కెళితే కాదనలేడు. లోనికి వెళ్ళాడు. కుర్చీలో కూర్చున్నాడు. త్వరగా వెళ్ళి బట్టలు తొడుక్కో, బయలుదేరదాం. ఇలాంటివి తగ్గినట్టయి మళ్ళీ రావచ్చు. ఇప్పుడు మనం ఇలా ఢోకా చేసి మానేస్తే డాక్టర్ హిమాచల్ నిన్ను మరి ట్రీట్ చేయడు. క్విక్ బయలుదేరు అని తొందర చేశాడు.
రాంబాబుకి విషయం డెలికేట్ అనిపించింది. సినిమా ప్రోగ్రాం పెట్టుకున్నారు, ఎలా చెప్పడం? ప్రకాషే మళ్ళీ, పోయిన ఆదివారమే కదోయ్, నాకు ఆ నిద్ర ఎంతో బాగుంటుంది, రోజూ రమ్మన్నా వస్తానని డాక్టర్తో చెప్పావు. పనులన్నీ మానుకుని అతను మన కోసం చూస్తూ ఉంటాడు, బాగుండదు, బయలుదేరు అన్నాడు. వాళ్ల సంభాషణ నిర్మల వంటగదిలోంచి వింటూనే ఉంది. సిట్టింగ్ రూంలోకి వచ్చింది. నమస్కారం అన్నయ్య, ఈవేళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్లాలని నాకు చెప్పలేదండి, సినిమాకి వెళదామన్నారు. రాంబాబుని ఉద్దేశించి, భలేవారే, ట్రీట్మెంట్ ముఖ్యమా సినిమానా? బయలుదేరండి, సినిమాకి రేపు వెళదాం. ఆ దేవుడి దయవల్ల తలనొప్పి తగ్గిందని నేను సంతోషిస్తున్నాను, ఉండండి టీ తెస్తాను అని లోనికి వెళ్ళింది. మరో పది నిమిషాల్లో ఇద్దరూ టీ తాగి హిమాయత్ నగర్ వైపు సాగిపోయారు. డాక్టర్ హిమాచల్ వాళ్ల కోసం అప్పటికే క్లినిక్లో వెయిట్ చేస్తున్నాడు. హిప్నాసిస్ మొదలైంది. ప్రకాష్ నిశ్శబ్దంగా తలుపు తెరచుకుని క్లినిక్ నుంచి బయటకు వెళ్ళాడు. బయట స్కూటర్ బ్యాగ్లో నుంచి ఓ ప్లాస్టిక్ సంచి లోనికి తెచ్చాడు. దానిలో two in one cassette recorder ఉంది. బయటికి తీసి మెయిన్కి కనెక్ట్ చేశాడు. రాంబాబు తల తలగడ మీదకి వాలిపోయింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు క్రమబద్ధంగా తయారయ్యాయి. డాక్టర్ హిమాచల్ సజెషన్స్ మొదలయ్యాయి. ప్రకాష్ రికార్డు చేయసాగాడు. నా మాటలు వినిపిస్తున్నాయా? డాక్టర్ ప్రశ్నించాడు. ఆ, రాంబాబు జవాబు చెప్పాడు. నీకేం కనిపిస్తోంది? దీపం. ఆ, ఆ దీపమే నీ నిద్రకి సంకేతం. నిద్రే దీపం. నువ్వు మరింత హాయిగా నిద్రపోతావు. ఇప్పుడు నీ చిన్నతనంలోకి వెళ్ళు. నువ్వు పసిపాపగా ఉన్న రోజుల్లోకి, ఇంకా వెనక్కి, కాలం దేశం అని లేకుండా ఇంకా వెనక్కి, జ్ఞాపకాల పొరలను తొలగించుకుని ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళిపో. నీకేదైనా ఓ దృశ్యం కనిపిస్తే అక్కడాగు. నేను మరో నిమిషంలో ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పాలి అని కాసేపు ఆగాడు. ప్రకాష్ తాను తయారు చేసిన కొన్ని ప్రశ్నలు రాసి కాగితం అందించాడు. డాక్టర్ కూడా కొన్ని విషయాల మీద ప్రశ్నలు తయారు చేసి సిద్ధంగా ఉంచుకున్నాడు. రాంబాబు కళ్ళు మూసుకుని ఎలాంటి కదలిక లేకుండా నిద్రపోతున్నాడు. డాక్టర్ హిమాచల్ తన స్పష్టమైన కంచు కంఠంతో, ఇప్పుడు చెప్పు, నీ పేరేమిటి? గుర్ముఖ్ సింగ్ అన్నాడు రాంబాబు. డాక్టర్ ప్రకాష్ సంభ్రమంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఎక్కువ కష్టం లేకుండానే రాంబాబు తన గత జన్మలోకి వెళ్ళాడని అర్థం చేసుకున్నారు. నువ్వుప్పుడేం చేస్తున్నావు అని అడిగాడు డాక్టర్. గురునానక్ ఖాల్సా కాలేజీలో చదువుకుంటున్నాను. ఆశ్చర్యపోయారు. మొదటి సెషన్లో ఖాల్సా హైస్కూల్ అని చెప్పాడు, ఇప్పుడు గురునానక్ ఖాల్సా కాలేజ్ అంటున్నాడు. ఇది ఏ సంవత్సరం? సంశయం నివృత్తి చేసుకోవడానికి వెంటనే ప్రశ్నించాడు. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం. ఏం చదువుతున్నావు?
ఎఫ్ఏ. ఎఫ్ఏ అంటే ఫెలో ఆఫ్ ఆర్ట్స్ అన్నాడు. అలాగా, నువ్వు మెట్రిక్ ఎప్పుడు పాస్ అయ్యావు? పోయిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై నాలుగులో. ఏ హై స్కూల్లో చదివావు? ఖాల్సా హై స్కూల్లో అన్నాడు. ప్రకాష్ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అంటే ఈ మారు రాంబాబు అంత గతంలోకి వెళ్లలేదన్నమాట. హిమాచల్ మళ్లీ ప్రశ్నలు కొనసాగించాడు. అలాగా, ఏ ఊర్లో ఉంది మీ కాలేజ్? గుజరన్వాలా. మీ ఇంటికి కాలేజ్ దగ్గరేనా? దగ్గరే. ఇప్పుడు నువ్వెక్కడున్నావు? కాలేజీలో మా క్లాస్ రూంలో. అలాగా, నీ పక్కన ఎవరున్నారు? రతన్లాల్. నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? రతన్లాలే. మేమెప్పుడూ కలిసే తిరుగుతాం. సాయంత్రం చీకటి పడేదాకా కలిసే ఆడుకుంటాం. రతన్లాల్ అంటే నీకెందుకింత ఇష్టం అని అడిగాడు డాక్టర్ హిమాచల్. డాక్టర్ ప్రశ్నలు ప్రకాష్కి నచ్చలేదు. రతన్లాల్ ఎవడైతే ఎందుకు కాలయాపన చేస్తున్నాడు అనుకున్నాడు. నన్ను చిక్కుల్లో నుంచి తప్పించాడు, అందుకే నా ప్రాణ స్నేహితుడు అన్నాడు. విషయం మలుపు తిరగబోతోంది. ఏవేవో ప్రశ్నలు వెయ్యాలనుకున్నారు. రాంబాబు కొత్త విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు. కానివ్వమన్నట్లు సంజ్ఞ చేశాడు ప్రకాష్. ఏం చిక్కులు? ఏం చిక్కుల్లో నుంచి తప్పించాడు? చెప్పకూడదు, సిగ్గుపడుతున్నట్లన్నాడు రాంబాబు. పర్వాలేదు చెప్పు, నా దగ్గర సిగ్గెందుకు అని ఎంతో క్లోజ్ ఫ్రెండ్లా మాట్లాడాడు. అయిష్టంగా కాసేపు నాంచి, ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, ప్రేమ వ్యవహారం. చెప్పు, పర్వాలేదు ప్రోత్సహించాడు డాక్టర్. ఏం లేదు, కాలేజీలో చేరిన కొత్తలోనే చిమ్లా నేను ప్రేమలో పడ్డాం. ఒకరోజు నేను చిమ్లాకి లవ్ లెటర్ రాశాను. అది లెక్చరర్కి దొరికిపోయింది. నేను చిమ్లాకి అందిస్తూ ఉండగా అక్బరాలి చూశాడు, కంప్లైంట్ చేశాడు. లెక్చరర్ ఆ ఉత్తరం చూశాడు అని చాలాసేపు నవ్వాడు రాంబాబు. ఎందుకలా నవ్వుతావు? డాక్టర్ ప్రశ్నించాడు. ఆ కోడ్ లాంగ్వేజ్ చదవడం వాళ్ళ తరం కాదులేండి, నాకేం భయం వేలేదు అని చెప్పాడు. చిమ్లాకి ఆ లాంగ్వేజ్ తెలుసునా? ఆ, ఇద్దరం ప్రేమించుకున్నాం. ఆ కోడ్ నేనే ఆమెకు నేర్పాను, అలాగే రాసుకునేవాళ్లం. అలాగా, మరెవ్వరికీ ఆ భాష రాదా? ఒక్కడికే వచ్చు, రతన్లాల్కి. చిన్నప్పటినుంచి నేను వాడు క్లాస్మేట్స్మే. మేమిద్దరమే ఆ సీక్రెట్ రైటింగ్ ప్రాక్టీస్ చేశాం. సరేలే, ఏం జరిగిందో వివరంగా చెప్పు. అక్బరాలి కుళ్ళుబోతూ రెండు మూడు సార్లు చిమ్లాని టీజ్ చేయబోయాడు. చెప్పలేకే మారుంగే అని భయపెట్టింది. వాడికి కోపమొచ్చి మై దేకులుంగా, గుర్ముఖే సాత్ తుమారా మామ్లా సబ్కు బతాదుంగా అని ఉర్దూలో బెదిరించాడు. చిమ్లా నాకు భయపడుతూ చెప్పింది. మేము తోటల్లోనూ పార్కుల్లోనూ కలుసుకుంటూ ఉండేవాళ్లం. క్లాసులో ఉత్తరాల ద్వారా ఒకరికొకరం తెలుపుకునేవాళ్లం. అక్బరాలికి భయపడి ఇంగ్లీష్లో రాసుకోవడానికి భయపడ్డాం. అంతకుముందే రతన్లాల్కి నాకు ఓ సీక్రెట్ స్క్రిప్ట్ వచ్చు.
క్రిప్టోగ్రఫీ అనే పుస్తకం చదివి ఆ కోడ్ ఇద్దరం ప్రాక్టీస్ చేశాం. అదే నేను చిమ్లాకి నేర్పాను. మొట్టమొదటిసారిగా చిన్న వాక్యం రాశాను. అప్పుడే మమ్మల్ని ఎప్పుడూ గమనిస్తున్న అక్బరాలీ క్లాస్లో లవ్ లెటర్స్ నడుస్తున్నాయని లెక్చరర్కి కంప్లైంట్ చేశాడు. నేను ఉత్తరాన్ని అందిస్తున్నప్పుడు చూసి చిమ్లా చేతిలో నుంచి లాక్కున్నాడు లెక్చరర్. అతనికి ఆ కాగితం మీదనున్న పిచ్చిగీతలు అర్థం కాలేదు. ఒకరి తర్వాత ఒకరికి క్లాసులో అందరికీ చూపించాడు. దానిని చదవమని చివరికి రతన్లాల్కి చూపించాడు. నాకు గుండెలు కొట్టుకున్నాయి. చిమ్లాతో నా ప్రేమ వ్యవహారం రతన్లాల్ దగ్గర దాచాను. చెప్పేస్తాడేమో అని చాలా భయపడ్డాను. నేను సంజ్ఞ చేయడానికి కూడా టైం లేకపోయింది. రతన్లాల్ ఆ కాగితం చదివాడు. కానీ తనకి తెలీదని చెప్పాడు. హమ్మయ్యా అనుకొని మనసులోనే రతన్లాల్ని అభినందించాను. లెక్చరర్ చివరగా మరేమీ చేయలేక అలాంటి పిచ్చిరాతలు మానేయమని తిట్టి ఆ కాగితాన్ని చెత్తబుట్టలో పారేశాడు. రాంబాబు ముగించాడు. అందుకనే రతన్లాల్ నీకు బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. అది సరే, ఆ ఉత్తరంలో ఏం రాశావు అని అడిగాడు డాక్టర్. భలేవారే, లవ్ లెటర్లో ఏం రాస్తారు, మీరు అలాంటి వడకూడదు అన్నాడు స్థిరంగా. ప్రకాష్కి డాక్టర్కి కూడా ఉత్కంఠ బయలుదేరింది. అసలు సంగతి మరిచిపోయారు. గురుముఖ్, నీ విషయాలన్నీ నాకు తెలుసు. నా దగ్గర రహస్యాలు చెప్పు, పర్వాలేదు అని ప్రలోభ పెట్టాడు. సరే, మీకంత సరదాగా ఉంటే చిన్న వాక్యం మాత్రమే రాశాను. చిమ్లా I love you Gurmukh అని కోడ్లో రాశాను. భలే భలే, ఆ కోడ్ లాంగ్వేజ్ నీకిప్పుడు జ్ఞాపకం ఉందా? డాక్టర్ హిమాచల్ వేసిన తెలివి తక్కువ ప్రశ్న అది. సబ్జెక్టు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ సంవత్సరంలో ఉన్నప్పుడు అప్పటి సంగతులు చెబుతున్న సబ్జెక్ట్ని ఆ కోడ్ నీకిప్పుడు జ్ఞాపకం ఉందా అని అడగడం సమంజసంగా ఉండదు. డాక్టర్ హిమాచల్ తన తప్పు తెలుసుకునేలోగానే, భలేవారే, రాసినవాణ్ణి నేను, నాకెందుకు జ్ఞాపకం ఉండదు అన్నాడు. ప్రకాష్ డాక్టర్ హిమాచల్ని చూశాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకునేదుంది. డాక్టర్ తన వైపు చూడగానే కాసేపు ఆగమని సంజ్ఞ చేశాడు. డాక్టర్ హిమాచల్ సబ్జెక్ట్ అయిన రాంబాబుని ఉద్దేశించి అదే కంచుకంఠంతో, సరే, మళ్ళీ నేను మాట్లాడే వరకు రెస్ట్ తీసుకో. మీ కాలేజీలో జరిగిన మరికొన్ని విషయాలు జ్ఞాపకం తెచ్చుకో. మళ్ళీ కాసేపట్లో పిలుస్తాను. అప్పటిదాకా హాయిగా రెస్ట్ తీసుకో అని సజెషన్ ఇచ్చాడు. ప్రకాష్ వైపు చూశాడు. క్యాసెట్ రికార్డింగ్ రికార్డు చేస్తూనే ఉంది. దానిని ఆపమని సంజ్ఞ చేశాడు. వెంటనే ఆఫ్ చేశాడు. రికార్డు చేస్తుందో లేదో చెక్ చేయనే లేదు. కొంచెం రివైండింగ్ చేసి ప్లే బటన్ నొక్కాడు. జరిగిన మరికొన్ని విషయాలు జ్ఞాపకం తెచ్చుకో, మళ్ళీ కాసేపట్లో పిలుస్తాను, అప్పటిదాకా హాయిగా రెస్ట్ తీసుకో అని హిమాచల్ అన్న ఆఖరి మాటలు వినిపించాయి. ఆఫ్ చేశాడు.
ప్రకాష్ డాక్టర్తో, అదేం కోడ్ లాంగ్వేజో, భలే విచిత్రమైన మలుపు తిరిగింది కదా, ఆ లాంగ్వేజ్ ఏమిటో తెలుసుకుంటే బాగుండు అన్నాడు. హిప్నసిస్లో ఉన్న వ్యక్తికి జ్ఞాపకశక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. మామూలుగా జ్ఞాపకం రాని చిన్ననాటి విషయాలు కూడా ఏజ్ రిక్రియేషన్ ప్రక్రియ ద్వారా చిన్ననాటికి తీసుకువెళితే ఆనాటి సంగతులు పూసగుచ్చినట్లు చెప్పగలుగుతాడు సబ్జెక్టు. పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ ఇచ్చి ఆనాటి కోతి బొమ్మనో కొంగ బొమ్మనో గీయమంటే అచ్చం చిన్నపిల్లల మనస్తత్వంతోటే గీయించొచ్చు. కానీ ఈ కేసు విషయం వేరు. మనం సబ్జెక్ట్ని గత జన్మలోకి తీసుకెళ్లాం. పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ ఇస్తాను, పనిచేస్తుందేమో చూద్దాం అన్నాడు. ప్రకాష్కి చాలా సంతోషం వేసింది. నిజంగా ఆ కోడ్ని రాయగలడా? ఆ సజెషన్ ఏదో ఇయ్యి, ఆ కోడ్ని రాయమను అని ప్రోత్సహించాడు. ఈ రోజుకింకా సరిపెట్టేద్దామా, ఇంకా ఏవైనా విషయాలు సేకరిద్దామా అన్నాడు డాక్టర్. ఆ పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ ఏదో ఇవ్వు, ఈ రోజుకింక చాలు. రాంబాబుని గత జన్మలోకి పంపడం అంత కష్టం కాదని తేలిపోయింది. నాకు వేరే పనులున్నాయి. పాపం రాంబాబు వాళ్ళావిడ సినిమా ప్రోగ్రాం వేసుకున్నారు, నేనిటు లాక్కొచ్చాను. అది సరే, పోస్ట్ హిప్నాటిక్ సజెషన్తో హిప్నాటిస్టు ఏది చెబితే అది సబ్జెక్టు చేస్తాడా? ఓ తప్పకుండా చేస్తాడు. అయితే రాంబాబు చేత ప్యాంటు విప్పించగలవా? లుంగీగాని టవల్ గాని లేకుండా కడ్రాయర్తో వాళ్ళావిడ కూడా కనిపించడు. ఆ పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ ఏదో ఇచ్చి మన ఎదురుగుండా ప్యాంటు విప్పేలా చేయగలవా అన్నాడు. సబ్జెక్టు మనం చెప్పే ప్రతి పని చేస్తాడని లేదు, అంతా సబ్జెక్టు ఇష్టప్రకారమే ఒప్పించి చేయించాలి. ఆ మాటకొస్తే రాంబాబు ఇష్టం లేకుండా అతనిని హిప్నటైజ్ కూడా చేయలేను. కానీ ఒక్కసారి హిప్నటైజ్ అయిన సబ్జెక్టు తర్వాత హిప్నటిస్టు చెప్పు చేతల్లో ఉంటాడు అనేది మాత్రం నిజం. కాకపోతే మరీ అయిష్టమైన పనులు చేయకపోవచ్చు. అయినా ప్రయత్నిస్తాను. మన ఇద్దరి ఎదురుగా ప్యాంటు విప్పించి కడ్రాయర్తో నుంచోబెట్టడం అంత గొప్ప కాదు. నీకంత సరదాగా ఉంటే రేపు మా ఇంట్లో మీ ఇద్దరికీ భోజనం ఏర్పాటు చేస్తాను, ఇద్దరూ రండి అని కాసేపు ఆలోచించి ఓ పథకం తయారు చేశాడు. అది సరే, కోడ్ లాంగ్వేజ్ అని మొదలు పెట్టాడేమిటి? ఆ లాంగ్వేజీని కూడా రాయమండం మరిచిపోకు అన్నాడు ప్రకాష్. అతనే సరే అలాగే చేద్దాం అన్నాడు డాక్టర్. మళ్ళీ అతనే, కోడిది ఏముందిలే, మనము ఓ కోడిని తయారు చేసుకోగలం. ఉత్తరాలు మరెవ్వరూ చదవడానికి లేకుండా రాసుకోవచ్చు. అలా ఎంతమంది ప్రేమికుల మధ్య ఎన్ని రహస్య లేఖలు నడుస్తున్నాయో మనకేం తెలుసు? భీమ్లా రేపు తోటకిరా అని చెప్పడానికి అంకెలు వాడుకోవచ్చు. మొదట ఇంగ్లీషు అక్షరాల్లో భీమ్లా రేపు తోటకిరా అని రాసుకుని టూకో లెటర్కి టూకో అంకె తర్వాత రాసుకోవచ్చు. ఏ నుంచి జెడ్ దాకా రాసి ఒకటి నుంచి ఇరవై ఆరు అంకెల దాకా వేసుకుని ఏ అక్షరానికి ఆ అంకె రాసేస్తే అదో కోడవుతుంది. అంటే మనం భీమ్లా అని రాయడానికి Two nine thirteen twelve one అని రాస్తామన్నమాట. ఇది కేవలం ఉదాహరణకు చెప్పిందే. కాస్త ఆలోచిస్తే దీన్ని ఎవరైనా డీకోడ్ చేయగలరు. బహుశా గుర్ముఖ్ సింగ్ భీమ్లాల మధ్య నడిచింది చాలా కాంప్లికేటెడ్ కోడ్ అయి ఉంటుంది. అంత క్లిష్టత ఉండడం చేతనే ఆ లెక్చరర్ డీకోడ్ చేయలేక చించి చెత్తబుట్టలో వేసుంటాడు. రెండో ప్రపంచ యుద్ధంలోనూ తర్వాత చాలా కోడ్స్ బయలుదేరాయి. ఎలక్ట్రానిక్ స్వైఫర్ ఎక్విప్మెంట్లొచ్చాయి. అలాంటి మిలిటరీ రహస్యం గల మెసేజ్లో ఒక లెటర్కి బదులు మరో లెటర్ పడుతుంది. దాన్ని సైఫర్ ఎక్విప్మెంటే డిసైఫర్ చెయ్యాలి గాని మరెవ్వరి తరమూ కాదు అని దీర్ఘోపన్యాసం ఇచ్చాడు డాక్టర్. సజెషన్ ఇస్తే రాంబాబు ఆ కోడ్ రాస్తాడనే నమ్మకం నీకుందా? చెప్పాను కదా, సబ్జెక్టు చాలా గతంలో పూర్వజన్మంలో ఉన్నాడు. ప్రయత్నిద్దాం, నష్టమేముంది అని రాంబాబు వైపు తిరిగాడు. అప్పటిదాకా ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూనే ఉన్నాడు రాంబాబు. డాక్టర్ హిమాచల్ బాగా ఆలోచించి పథకం తయారు చేశాడు. రేపు సాయంత్రం ఏడున్నర గంటలకి రాంబాబు నువ్వు మా ఇంటికొచ్చేయండి. ఎనిమిది గంటలకి ఓ పది నిమిషాల ముందే మా ఆవిడ మనకి డైనింగ్ టేబుల్ మీద భోజనాలు వడ్డిస్తుంది. మా గోడ గడియారం ఎనిమిది గంటలు కొట్టేదాకా తాత్సర్యం చేద్దాం. గోడ గడియారం ఎనిమిది గంటలు కొట్టగానే రాంబాబు టేబుల్ మీదనున్న తెల్ల కాగితం మీద ఆ కోడ్ రాస్తాడు. లేచి నుంచుంటాడు. షర్టు విప్పేస్తాడు, ప్యాంటు విప్పేస్తాడు, కార్డ్రాయర్ కూడా విప్పే ప్రయత్నం చేస్తాడు. మావిడ కెవ్వున అరుస్తుంది. ఆ ప్రయత్నం మానేసి మళ్ళీ పంట్లం వేసేసుకుంటాడు, షర్టు తొడుక్కుంటాడు. అప్పుడు మళ్ళీ కుర్చీ మీద కూర్చుంటాడు. అదంతా ట్రాన్స్లోనే చేస్తాడు. తర్వాత మామూలు మనిషి అవుతాడు. ఈలోగా ఆ కాగితం కలం మనం తీసేయాలి. అతను చేసిందేది రాంబాబుకి జ్ఞాపకం ఉండదు అని వివరించాడు. ప్రకాష్కి నమ్మశక్యం కాలేదు. ఇది సైన్స్ అనుకోవాలా మ్యాజిక్కా చూద్దాం అనుకున్నాడు. సరే, కాని రాంబాబుని నువ్వు ఆహ్వానించు. అతన్ని ఏడు గంటలకల్లా మీ ఇంటికి తీసుకొచ్చే పూచీ నాది అన్నాడు. సరే, రికార్డ్ ఆన్ చేయి అని పురమాయించాడు. డాక్టర్ హిమాచల్ హిప్నాటిక్ నిద్రలో ఉన్న రాంబాబుని ఉద్దేశించి ఇందాకేం చెప్పావు అని అడిగాడు, కంఠాన్ని అది వరకటి స్థాయికి పెంచి. భీమలా గురించి, మా లవ్ లెటర్ని గురించి అన్నాడు మెల్లగా. నీ పేరేం పేరు? గుర్ముఖ్ సింగ్. కోడ్ లాంగ్వేజ్లో లవ్ లెటర్ రాశానన్నావు కదూ? అవును. నువ్వు రాసిన ఆ కోడ్లో ఏమని రాశావు? Bheemla I love you Gurmukh అని రాశాను. భయంతో కాస్త సిగ్గుపడుతున్నట్లు చెప్పాడు. స్పెల్లింగ్ చెప్పు. B I M L A I love you G U R M U K H అని స్పెల్లింగ్ చెప్పాడు.
ఆ కోడ్ రాయమంటే మళ్ళీ రాయగలవా? ఓ అన్నాడు ఉత్సాహంగా. అయితే ఆ కోడ్ నీకు జ్ఞాపకం ఉండిపోతుంది. అది నీ మనసులో ప్రింట్లా ముద్ర వేసుకుంటుంది. నువ్వు దానిని మరిచిపోలేవు. నువ్వు జ్ఞాపకం ఉంచుకుంటావు. ఎప్పుడు రాయమన్నా సునాయాసంగా రాసేయగలవు. నువ్వు మేలుకున్న తర్వాత రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు గోడ గడియారం ఎనిమిది గంటలు కొడుతుంది. నీ ఎదురుగా డైనింగ్ టేబుల్ ఉంటుంది. దానిమీద ఓ తెల్ల కాగితం, పక్కనే నల్లని పెన్ను ఉంటుంది. ఆ కాగితం మీద నీ కోడ్ లాంగ్వేజ్లో భీమ్లా I love you Gurmukh అని రాస్తావు. ఈ కోడ్ను మరిచిపోలేవు, నీకు జ్ఞాపకం ఉండిపోతుంది. ఆ కాగితం మీద ఆ నల్ల పెన్తో రాసేస్తావు. వినిపిస్తుందా? అని తలూపాడు రాంబాబు. తర్వాత నీ చొక్కా విప్పై, బనియన్ కూడా విప్పై, చివరగా పంట్లాం కూడా విప్పేయాలి అన్నాడు డాక్టర్ హిమాచల్ ఆజ్ఞాపిస్తున్నట్లు. రాంబాబు అసహనంగా కదిలాడు. పంట్లాం ఎందుకు విప్పడం? నీకు కడ్రాయరు ఉంది కదా. కాదు, నాకు కచ్చా ఉంది. అయినా ఎందుకు విప్పాలని అడుగుతున్నాను ఖచ్చితంగా అన్నాడు. ప్రకాష్ ఎంత ఆశ్చర్యపోయాడో చెప్పడం కష్టం. మతపరంగా సర్దార్జీలు ధరించే ఐదు కేలు అతనికి తెలుసు. కేస్, తల, కచ్చా, లంగోటి, కంగి, దువ్వెన, కడా, చేతి కడియం, కృపాణ్, కత్తి. డ్రాయర్ కడ్రాయర్ అనగానే కాదు, నాకు కచ్చా ఉంది అండం రాంబాబు నిజంగా ఆనాటి పరిస్థితిని యథాతథంగా చెబుతున్నాడని అర్థమైంది. ఏం, ఒక డాక్టర్ మెడికల్ ఎగ్జామినేషన్ చెయ్యాలంటే విప్పవా? అలాగే అనుకో. ఒకవేళ ఎవరూ అంతరాయం కలిగించకపోతే ఆ కచ్చా కూడా విప్పేయాలి అన్నాడు. సరే విప్పుతాను అనే మాటలు రాంబాబు నోటి నుంచి స్థిరంగా వచ్చాయి. పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ పూర్తయింది. ప్రకాష్ వైపు చూసి క్యాసెట్ ఆఫ్ చేయమన్నాడు. ప్రకాష్ వెంటనే ఆఫ్ చేశాడు. గబగబా మెయిన్స్ లీడ్ తీసేసి క్యాసెట్ రికార్డర్ని డాక్టర్ గారి అల్మరాలో పెట్టేశాడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ రాంబాబుకి అతని గత జన్మని గురించి చెప్పకూడదని నిర్ణయించుకున్నారు. హిమాచల్ రాంబాబుని హిప్నాటిక్ నిద్ర నుంచి లేపేశాడు. రాంబాబు కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ప్రకాష్, డాక్టర్ కనిపించారు. అతని మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది. సుఖనిద్ర నుంచి మేలుకున్నట్లుగా ఉంది. ఎలాగుంది రాంబాబు అని అడిగాడు డాక్టర్. ఎంతో హాయిగా ఉందండి, I am simply fine అన్నాడు సంతోషాతిరేకంతో. రాంబాబు, ఇప్పుడు మన మధ్య డాక్టరు పేషెంటు సంబంధం కాదు. నా బాల్యమిత్రుడు ప్రకాష్తో పాటు నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్వే. నిన్ను ప్రకాష్ని రేపు రాత్రి మా ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తున్నాను, తప్పకుండా రావాలి అని రాంబాబుని ఆహ్వానించాడు డాక్టర్. ఎందుకండి, మరోసారి చూద్దాం అని మొహమాటంగా తిరస్కరించబోయాడు. అదేం కుదరదు, రేపు రాత్రే రావాలి అని బలవంతం పెట్టాడు.
రాంబాబు ప్రకాష్ వైపు చూశాడు. నేనొచ్చి స్కూటర్లో తీసుకెళ్తాలేవోయ్, దీనికే పెద్ద ఇదే పోతావేమిటి, నీ పుణ్యమంటూ నాకు మంచి విందు దొరుకుతుంది అని రాంబాబుకి చెప్పి మళ్లీ డాక్టర్తో, రేపు సాయంత్రం ఏడు గంటలకల్లా రాంబాబుని తీసుకొచ్చే పూచీ నాది, నీ ఏర్పాట్లు నువ్వు చేయి అని రాంబాబు తరపున కూడా హామీ ఇచ్చాడు. వస్తామండి అని సెలవు తీసుకున్నాడు రాంబాబు. ప్రకాష్, రాంబాబు బయటకొచ్చారు. స్కూటర్ బయలుదేరింది. ప్రకాష్ డ్రైవ్ చేస్తూ వెనుకున్న రాంబాబుతో, హిప్నటైజ్ అయిన తర్వాత మళ్లీ లేచేదాకా జరిగిన సంగతులేవి నీకు జ్ఞాపకుండవా రాంబాబు అని అడిగాడు. ఒక్క సంగతి కూడా జ్ఞాపకుండదు అన్నాడు. దీపక్ మహల్ దగ్గర దించేస్తాడు అనుకున్నాడు రాంబాబు. కాని స్కూటర్ ఆపకుండా రాంబాబుని ఇంటికి దిగబెట్టడానికి ఎడంవైపు తిప్పాడు. ఇదేంటి ఈ మధ్య ఇంటిదాకా దిగబెట్టడం మొదలుపెట్టావు, ఆపై నేను బస్సులో పోతాను అన్నాడు. రాంబాబుకి అలా వెళ్లడం డెలికేట్ అనిపించింది. తన ట్రీట్మెంట్ కోసం ప్రకాష్కెందుకు తిప్పలు అనిపించింది. పర్వాలేదు, రేపు రాత్రి భోజనానికి డాక్టర్ పిలిచాడని చెల్లాయికి చెప్పి మళ్ళీ వెనక్కొచ్చేస్తాను అని స్కూటర్ని ముందుకు పోనిచ్చాడు. రాంబాబుకి ప్రకాష్ పట్టుదల తెలుసు. ఏదో కారణం లేకుండా ఏ పనీ చేయడం తెలుసు. అందుకే మాట్లాడలేదు.